హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఆస్ట్రేలియాలో ఉన్నాం మేము ప్రస్తుతం. నిన్నంతా ఒకటే వర్షం పడింది, బయటికి రాలేదు. ఇప్పుడు ఈ కనపడే ఇల్లు మా అబ్బాయిది. ఈ పక్కన అంతా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఈ పూర్తయిపోయిన ఇళ్ళు ఇలా ఉన్నాయి చూడండి, బాగున్నాయి కదా అందంగా. అది ఆ కనపడేది మెయిన్ రోడ్డు. ఇవి లోపల రోడ్లు. ఇవి ఇదంతా ఖాళీ ప్రదేశం. ఇక్కడ ఇలా పసుపు రంగు పూలు చక్కగా భలే అందంగా ఉన్నాయి, ముద్దగా ఉన్నాయి. ఇప్పుడు టైం పదకొండు పదకొండు అవుతుంది. మన ఇండియాలో ఇండియాకిను ఇక్కడికి ఆస్ట్రేలియాకి ఒక ప్రస్తుతం అయితే నాలుగున్నర గంటలు తేడా ఉందంట. సూర్యుడు ఇప్పుడే కనిపిస్తున్నాడు. ఐదున్నరకే చీకటి పడిపోతుంది ఇక్కడ. మబ్బులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా. మా ఇంట్లో ఇంకా పనులు జరుగుతున్నాయి. ఇంటి ముందంతా నీట్గా చేయలేదు ఇంకా. ఇక్కడ వేస్ట్ ఇవి చూడండి ఎంత పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయో బయట పెట్టి. ఇవి మార్నింగ్ వచ్చి ఇందులో ఈ వేస్ట్ అంతా తీసుకెళ్ళిపోతారు. వేస్ట్ డబ్బాలు ఇవి. ఇది గరాజ్, ఇది కనపడేది కారు పెట్టుకునేది. ఇంకా ఇంట్లో వర్క్ జరుగుతున్నాయి కాబట్టి అలా లోపలంతా అలా ఉన్నాయి. ఇవి ఇలా బయటికి తెచ్చి పెట్టాలి. అది తీసుకెళ్ళిపోయాక మళ్ళా లోపలికి తోసుకెళ్ళాలి. ఇక్కడ ఇలా పెట్టేసి ఉంచుకోవాలి.
ఇవి ఇంకా తీసుకెళ్ళలేదు, ఇది వేరే వ్యాన్ వస్తుంది మళ్ళా. రోడ్లు భలే విశాలంగా ఉన్నాయి ఇక్కడ మేము ఉన్న చోట అయితే. ఇటువైపు అన్నీ కన్స్ట్రక్షన్ పూర్తయిపోయినాయి, ఇటువైపు అయితే జరుగుతున్నాయి. బాగున్నాయి కదా ఇళ్ళు ఇవి. బయట గోడ కట్టి లోపల చెక్క ఉపయోగిస్తారంట పార్టీషన్స్కి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కట్టించుకుంటారు ఇల్లు. ఎలా ఉందో వీడియో కొంచెం కామెంట్లో పెట్టండి.